నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. గుంటూరు ప్రీ రిలీజ్ ఈ విడుదల సందర్భంగా శ్రీనివాస్ శ్రేయస్ ఆధ్వర్యంలో క్యాపిటల్ రెస్టారెంట్ లో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కోట శేషగిరిరావు మీడియాతో మాట్లాడుతూ గుంటూరు కారం జూన్ పన్నెండున ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్. ప్రీ రిలీజ్ ఈవెంట్ తొమ్మిదవ తేదీ ఐదు గంటలకు నంబూరు ఎక్స్ రోడ్ వద్ద పద్దెనిమిది ఎకరాల ఖాళీ స్థలం నిర్వహిస్తున్న ఈ ఈవెంట్ ను శ్రేయస్ మీడియా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంకు మహేష్ బాబు, శ్రీలీల హాజరవుతారు. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు గ్రౌండ్ వద్ద పాసులుగా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశాము. శ్రీలీల, త్రివిక్రమ్ చిత్రం యూనిట్ పాల్గొంటారు. Guntur distributor Radhakrishna, district super star Mahesh Babu fans association Kota Seshagirirao, S K Baji, Kondaboina Srinu, Chitti Srinu పాల్గొన్నారు.
కాశీ పేర్లు చెప్పు. సూపర్ స్టార్ కృష్ణ గారి by super star Mahesh Babu Guntur Kaaram spicy మిర్చి కథ నేపథ్యంలో జరుగుతున్న ఈ cinema hero super star Mahesh గారు హైదరాబాద్లో అనివార్య కారణాల వల్ల ఆడియో ఫంక్షన్ క్యాన్సిల్ అయిన సందర్భంగా గుంటూరులోనే ఈ ఆడియో ఫంక్షన్ పెట్టాలని ఆయన గట్టిగా సంకల్పించారు. ఆయన అనుకున్న విధంగా టీం మొత్తం నిన్న వచ్చి గుంటూరులోని గ్రౌండ్స్ మొత్తం అన్ని చూసాము. బ్రహ్మానందరెడ్డి స్టేడియం, ఇన్నర్ రింగ్ రోడ్లో చాలా స్టేడియాలు పరిశీలించాము. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు గుంటూరు టౌన్లో పెడితే మేము ఈ క్రౌడ్ని అన్ని కంట్రోల్ చేయలేము, అభిమానుల్ని ఎంత క్రౌడ్ని కంట్రోల్ చేయలేము కాబట్టి షార్ట్ టర్మ్లోనే మీరు అడిగారు కాబట్టి అందువల్ల కొంచెం ఊరికి అవుట్స్కట్స్లో ఈ కార్యక్రమం చేసుకోవాల్సిందిగా వాళ్ళు అభ్యర్థించారు. సరే, అప్పటికప్పుడు రాత్రి కొన్ని ఎన్ఆర్ఐ మన నెంబూరు పక్కన గల గ్రౌండ్ పేరు నెంబూరు పక్కన గల గ్రౌండ్ హిందుస్థాన్ పెట్రోలియం ఎదురు గల గ్రౌండ్లో ఏర్పాట్లు పద్దెనిమిది ఎకరాల స్థలంలో ఏర్పాట్లు అన్ని స్టార్ట్ చేశారు. మొత్తం స్టేట్ వైడ్ నుంచి అభిమానులు అందరూ తరలి వస్తున్నారు. అట్లాగే గుంటూరు జిల్లా నుంచి కానీ, మన కృష్ణా జిల్లా కానీ, చుట్టుపక్కల జిల్లా కానీ అందరూ అభిమానులు అందరూ వస్తే వారికి పాసులు మేము అందరికీ ఫ్రీగా ఇస్తాము, అందుబాటులో ఉన్నాయి. మీరంతా మమ్మల్ని కన్సల్ట్ చేస్తే ఆ పాసులు తీసుకొని కుటుంబ సమేతంగా ఇచ్చేసి సూపర్ స్టార్ మహేష్ బాబు గారి గుంటూరు కారం ఆడియో ఫంక్షన్ని విజయవంతం చేసి మన గుంటూరు టైటిల్, గుంటూరు జిల్లా ముద్దుబిడ్డ సూపర్ స్టార్ అలాగే మహేష్ బాబు ఆడియో ఫంక్షన్ విజయవంతం చేయాల్సిందిగా అభిమానులని అలాగే మీడియా ప్రతినిధుల్ని ఈ కార్యక్రమం షార్ట్ టర్మ్ ఒకే ఒక రోజు ఉంది కాబట్టి మీరు ఇవాళ మీరు మీ ఛానల్స్ మొత్తం ఈ ప్రెస్ పేపర్ మీడియా అంతా పబ్లిసిటీ బాగా చేసి ఈ ఆడియో ఫంక్షన్ విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అట్లాగే ఇక్కడ విచ్చేసిన మేము కోరిన ఏమిటంటే రాత్రి చెప్పాము, రాత్రి అనుమానం కారణం లేట్ అయింది ఫంక్షన్ వెన్యూ వల్ల క్షమించవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని చాలా ఫాస్ట్గా తీసుకెళ్లి జనాలందరికీ చేరువుగా తీసుకెళ్లి రేపు మహేష్ బాబు ఆడియో ఫంక్షన్ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే మేము గుంటూరు జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ నేను కోట శేషగిరి, బాజీ, పున్నమేల్సిను, కిష్టి యేసు మేమంతా ఉన్నాము. అట్లాగే ఫ్యాన్స్ మొత్తం మా దగ్గరకు వస్తే మేము పాసులు వాళ్ళకి అందజేయగలం కోరుతున్నాం. Thank you, thank you very much.
Cinema గుంటూరులో గుంటూరు కారం సినిమా గుంటూరులో ఆడియో ఫంక్షన్ జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రియా మీడియాస్ వారికి, మా డిస్ట్రిబ్యూటర్ గారికి అందరికీ శుభాకాంక్షలు. ఇలాగే ఫ్యాన్స్కి పాసులు అందరికీ అందేటట్టు ప్రయత్నిస్తాము. అందరికీ శుభాకాంక్షలు. సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము.
గుంటూరులోని లాం ఫామ్ నందు కృషి విజ్ఞాన కేంద్రంలో ఈ నెల పదవ ఫ్రూట్ స్క్రాప్ తయారీ, ఇరవై మూడున టమోటా, మునగ, పచ్చిమిర్చి పొడులు తయారు చేసే విధానంపై ఒకరోజు శిక్షణ తరగతులు ఇవ్వనున్నట్లు శాస్త్రవేత్త డాక్టర్ ఎం దీప తెలిపారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు వారి పేర్లు నమోదు చేసుకోవాలని ఆమె తెలిపారు.
నా పేరు డాక్టర్ ఎం దీప, కృషి విజ్ఞాన కేంద్రం లాంఫామ్ గుంటూరు నందు పదో తారీఖు మనము ఫ్రూట్ స్క్వాషెస్ పైన ఒకరోజు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫ్రూట్ స్క్వాషెస్ అనగానే ఫ్రూట్ జ్యూసెస్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఫ్రూట్ స్క్వాషెస్ మనకు పళ్ళు అధికంగా అంటే సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ వచ్చినప్పుడు మనం నిల్వ చేసుకునే విధంగా మనం ఎలా తయారు చేసుకోవచ్చు అనే దానిపైన డెమాన్స్ట్రేషన్ ఇవ్వబడుతుంది. అయితే ఇది ఒకరోజు ట్రైనింగ్ ప్రోగ్రామ్కి మనకు రిజిస్ట్రేషన్ ఫీజు ఫైవ్ హండ్రెడ్గా నిర్ణయించబడింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ పదో తారీఖు డైరెక్ట్గా కృషి విజ్ఞాన కేంద్రంకి వచ్చేసి ఇక్కడ ఆఫీస్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఆ రోజు శిక్షణ కార్యక్రమంకి మీరు అటెండ్ కావచ్చు. అలాగే ఇదే నెలలో ఇరవై మూడు తారీఖు వెజిటబుల్ పౌడర్స్ అంటే మనకు టొమాటో కానీ, తర్వాత ఉల్లిగడ్డ కానీ, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత మొరింగ మునగాకు ఎలా మనం డ్రై చేసి పౌడర్స్ చేసి మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు ఎక్కువ రోజులు అనే దానిపైన కూడా శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనికి కూడా మనకు రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి ఐదు వందల రూపాయలు. కాబట్టి మీరు ఇరవై మూడు తారీఖు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మీరు ఆఫీస్కి వచ్చి సంప్రదించగలరు. దీని వివరాల కోసం ఇంకా వివరాలు ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే phone phone number phone number double nine five double nine two double zero double నైన్కి కాల్ చేసి తెలుసుకోగలరు.
రాష్ట్ర ప్రభుత్వం అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని మున్సిపల్ కార్మికులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తాము గత ఆరు రోజులుగా నగరపాలక సంస్థ ఎదుట సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదని వాపోయారు.
ప్రభుత్వ సెలవులు ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ సెలవులు. ఏఐటీసీ జిందాబాద్, ఏఐటీసీ జిందాబాద్. Gratuity, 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 gratuity. Permanent, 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 permanent. ఆరు వేలు కనీస వేతనం ఇరవై కార్మికుల సమస్యలు వెంటనే ఆది ఓబేష్ గారు వచ్చారు, వారు మాట్లాడతారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాల వల్ల రాష్ట్రమంతా అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులు, ఇతర రంగాల ప్రజానీకం ఎక్కడ చూసినా ఆందోళనలో, పోరాటాల్లో ఉంటూ ఉన్నారు. ఇది ప్రభుత్వం చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏఐటిసి అనుబంధ మున్సిపల్ కార్మిక సంఘం డిసెంబరు ఏడవ తేదీనే సమ్మె నోటీస్ ఇచ్చింది. గతంలో సమ్మె చేసినప్పుడు అంగీకరించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంతవరకు మినిట్స్ కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు పారిశుద్ధ్య కార్మికులను కాళ్ళు కడిగి పాలు నెత్తిన పోసుకున్నా, నీళ్లు నెత్తిన పోసుకున్నా మాకేమీ నష్టం లేదు అని చెప్పినటువంటి పెద్ద మనుషులు మున్సిపల్ కార్మికులకు ఇచ్చేటువంటి జీతభత్యాల విషయంలో చాలా అన్యాయం చేశారు. అందులో ఏడవ తేదీ ఇచ్చిన సమ్మె నోటీసును ఇరవై ఆరు అర్ధరాత్రి నుంచి పోతామని చెప్పాం. ఇరవై ఆరు అర్ధరాత్రి నుంచి సమ్మెలేకపోవడానికి ముందు చర్చలు తూతూ మంత్రంగా జరిపి ప్రభుత్వం ప్రాధేయపడి సమయం అడిగింది. ఒక వారం రోజులు సమయం ఇవ్వండి, చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి అమ్మకు బాగలేదు, మంత్రి వాళ్ళ అమ్మకు బాగలేదు, టైం ఇవ్వమండి అంటే కొంత మానవతా హృదయంతో ఈ యూనియన్ నాయకత్వం అంతా ఒక వారం రోజులు టైం ఇచ్చారు. కానీ టైం ఇచ్చిన తర్వాత కూడా చర్చలు జరిపేటువంటిది తూతూ మంత్రంగా నామమాత్రంగా జరిపారు. కానీ నాలుగు సార్లు చర్చలు జరిపి ఇప్పటికీ సమస్య పరిష్కారం చేయలే. ఇప్పుడు ఏమంటున్నారు, జీతాలు పెంచమంటే మేము అందరికీ డ్రైవర్లకు ఇచ్చాము, ఇంజనీరింగ్ వాళ్ళకి ఇచ్చాము, పార్కు కార్మికులకు ఇచ్చాము, వాళ్ళకి ఇచ్చాము, అండర్ గ్రౌండ్ కార్మికులకు క్లీనింగ్ వాళ్ళకి ఇచ్చాము అని చెప్తున్నారు. వీళ్ళంతా కలిస్తే ఆరేడు వేల మంది ఉన్నారు. మరి
వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిస్తామని జనం పార్టీ రాష్ట్ర నాయకులు కంబం ఆనంద్ కుమార్ అన్నారు. సోమవారం గుంటూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై కార్పొరేషన్ నిధులు దారి మళ్లించి సంక్షేమ పథకాలు నిర్దాక్ష్యంగా రద్దు చేయడం దారుణమన్నారు. దళితులను హత్య చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుకు అండగా ఉంటూ దళితులకు ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో బుద్ధి చెబుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనం పార్టీ రాష్ట్ర నాయకులు, మహాజన నాయకులు ఖమ్మం ఆనంద్ కుమార్, పిల్లి రాంబాబు, కంతేటి కోటేశ్వరరావు, చింతపల్లి రాజు, బండి అమర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు.
ఈ రోజున lodge centre, Guntur town lodge centre Ambedkar బొమ్మ దగ్గరికి మరి రాజధాని అమరావతి రాజధాని పరిధిలో గల బోరుపాలెం, అనంతారం, తుళ్ళూరు, పెదపరిమి, ఇంకా మరి లేమల్లె ఇతరత్ర గ్రామాల నుంచి మా అక్క చెల్లెళ్ళందరూ చెల్లెమ్మలందరూ కూడా తరలి వచ్చారు. ఈ రోజున లాడ్జీ సెంటర్లో ప్రధానంగా మేము ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం మా జనం పార్టీ తరఫున. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, గత అరవై సంవత్సరాలుగా ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లు ఎవరు కూడా రద్దు చేయలేరు. ఈ కార్పొరేషన్లకు సంబంధించిన నిధులు మాకు సబ్సిడీ రుణాలుగా సౌండ్ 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 ఆపు సౌండ్ ఆపు సారీ మరి సబ్సిడీ రుణాలు ప్రతి గవర్నమెంట్లో కూడా మేము మా దళితులందరూ కూడా సబ్సిడీ రుణాలు పొంది ఆర్థికంగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కునేదానికి ఎంతో ఉపయోగకరంగా ఉండేవి. గతంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ స్కీములు రద్దు చేయకుండా ఇంకా వీలైతే కొత్త స్కీములు ఇచ్చేవాళ్ళు. గత ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాత స్కీములు ఏమీ రద్దు చేయకుండా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు పది సంవత్సరాలు ఇచ్చెళ్ళాడు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు పదేళ్ళు ఇచ్చాడు. అట్లా పాత రద్దు చేయకుండా కొత్త ఇచ్చేవాళ్ళు ఏ ప్రభుత్వం అయినా కూడా. కానీ ఈ రోజున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీలంతా కూడా, మైనార్టీలంతా కూడా ఒక్క మాట మీద ఒక్క తా
జై భీములు. అలాగనే రాష్ట్రీయ మహాజన సమితి రాష్ట్ర అధ్యక్షుడిని, నా పేరు పిల్లి రాము రాంబాబు, మాది తుళ్ళూరు, అమరావతి రాజధాని. అలానే గ్రామంలో మాకంటూ ఒక ఎమ్మెల్యే అనేవాడు లేడు, అది మా అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందంటే మేము ఆడికి పోవాలని అర్థం కాని పరిస్థితి. మరి వీళ్ళంతా ఈ పనులు లేక అబ్రేస్ బోరిపాలెం, తుళ్ళూరు, పెద్దపరి అందరూ కూడా వర్కులు లేక అల్లాడిపోతున్నారు. అల్లాడిపోయే పరిస్థితిలో మరి మాకు ఎవరు సహాయం చేసేది? సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. కాబట్టి మేము అంబేద్కర్ వాదులుగా రాష్ట్రీయ మహాజన సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం, కొనసాగిస్తాం ముందుకి. కలెక్టర్ కలిసి మెమోరీ ఇచ్చి మేము మా బాధ సాధానికి వివరించి మాకు న్యాయం చేయమని అడుగుతూ కోరుతున్నాం.
గుంటూరు అమరావతి రోడ్డు అన్నదాన సత్రం మెయిన్ రోడ్డు మీద Velangi Nagar, Kondaiah colony, postal colony, Bharatpeta, Potti Sriramulu Nagar ఐదు చోట్ల కలిసి సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. దానిలో భాగంగా young mass Christian cultural association ఆధ్వర్యంలో పదిహేను వందల మందికి భోజనాలు, నూట యాభై మందికి పేదవారికి శారీస్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏ రాజకీయ నాయకులతో పొత్తు లేకుండా నిర్వహించారు. ఈ ఐదు ప్రాంతాలకు సంబంధించిన ఆఫీసర్స్ అందరినీ సన్మానించుకునే సమయంలో ఈ రోజు కుగ్లర్ ఫిజియోథెరపీ డాక్టర్ కర్రా హానుక్ బెంజమిన్ ను సన్మానించడం జరిగింది. ఈ సన్మానానికి చిన్నం డేవిడ్ విలన్స్, రాయపూడి మరియదాస్, సునీల్ కుమార్, హృదయరాజు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? సెమీ క్రిస్మస్లో భాగంగా వైఎంసీఏ ఐదు పేటల నిర్ణయం తీసుకొని మరి మా మాలో ఉన్నటువంటి వ్యక్తులకు, ఉన్నతమైనటువంటి వ్యక్తులకు మేము సన్మానం చేయాలని నిర్ణయం తీసుకున్నాము. అయితే అది జనవరిలోనే చే డిసెంబర్లో చేయాల్సింది, మాకు సమయం కుదరక మరి వీళ్ళంతా ప్రోగ్రామ్స్, క్రిస్మస్ ప్రోగ్రామ్స్ ఉన్నారు కాబట్టి ఈరోజు మరి డాక్టర్ కర్రా హానోక్ బెంజమిన్ బ్రదర్కి మరి సన్మానం చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాము. సన్మానం అంటే అందరికీ సన్మానం చేయడం వేరు. మరి చిన్నప్పటి నుంచి కూడా సర్వీస్ మోటు, సేవా దృక్పథం, క్రిస్టియానిటీలో ఎన్నో ఉన్నత పదవులు చేసినటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదివినటువంటి చదువుల్లో సగం వరకు ఇంకా చదవాలనే ఆలోచన ఉన్నటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ కర్రా హానోక్ బెంజమిన్. మరి ఏదో కాలేజీ కరస్పాండెంట్ కాకుండా పిల్లలకి ఎంతో సేవ చేస్తూ ఫ్రీ సీట్స్ కూడా అలాట్ చేస్తూ మరి ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ ఫుడ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అందుకని మేము మా జాతిలో పుట్టినటువంటి తమ్ముడు మరి డాక్టర్ కర్రా హానోక్ బెంజమిన్ ఆణిముత్యం కాబట్టి మాకు మేము సన్మానం చేసుకోవాలనే నిర్ణయంతో మరి ఈరోజు దీనికి సంబంధించి మరి క్రిస్టియన్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు రాయపూడి మరిదాస్ గారు, అలాగే మాలా ఐక్య సేవా సమితి నగర అధ్యక్షుడు చింటూ మరి రావడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ బెంజమిన్ గారు మాట్లాడడానికి కోరుతున్నాను.
నా పేరు కర్రా హానక్ బెంజమిన్ అండి. నేషనల్ కౌన్సిల్ ఆఫ్ దళిత క్రిస్టియన్స్కి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ సందర్భంగా మరి మేము స్థానికంగా పుట్టి పెరిగినటువంటి Bharatpeta young men Christian association నాయకులు, మరి మా అన్నయ్య మరి చిన్నతనం నుండి మాకు ఒక గైడ్గా ఉన్నటువంటి చిన్న డేవిడ్ విలియమ్స్ గారి నాయకత్వంలో క్రిస్మస్ వేడుకలు మరి ఐదు పేటలు కలిసి మరి ఘనంగాను దేవునికి మహిమకరంగాను అలాగే క్రైస్తవుల ఐక్యత కొరకు పాటుపడుతున్నటువంటి అన్నయ్య ఆధ్వర్యంలో, అలాగే మరిదాస్ గారు, చింటూ గారి ఆధ్వర్యంలో, ఇంకా అనేక మంది ఆధ్వర్యంలో మరి ఆ క్రిస్మస్ వేడుకలు చాలా ఉన్నతంగా జరిగినాయి, చాలా మాదిరికరంగా జరిగినాయి. దాంట్లో నేను కూడా పాలిభాగస్తుని అయ్యేటువంటి అవకాశాన్ని కల్పించిన ఈ కమిటీ వారందరికీ, ముఖ్యంగా అన్నయ్యకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చిన హామీలు అమలు చేసి జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు విడుదల, మెగా డిఎస్సి నిర్వహణ, గ్రూప్ వన్ గ్రూప్ టూ అభ్యర్థుల వయోపరిమితి పెంపు, రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీ పోస్టుల భర్తీ, పరిశ్రమల స్థాపన, పెట్టుబడుల ఆకర్షణ ద్వారా రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పన వంటి హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయానికి నిరసన ప్రదర్శనగా వెళ్లి ప్రధాన ద్వారం ఎదుట నిరసన తెలిపి జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ప్రభుత్వానికి తెలియజేశారని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ నాగుల్ మీరాబాబు, జిల్లా ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్ యాదవ్, అధికార ప్రతినిధి షేక్ షుకూర్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు న్యాయబద్ధంగా నిరుద్యోగుల పక్షాన రావడం జరిగింది. మమ్మల్ని మీరు అనుమతించాల్సిన అవసరం ఉంది, అర్థం చేసుకోండి సార్. పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో is of doing business లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంబర్ వన్ స్థానంలో ఉంటే, ఈరోజు నిరుద్యోగ రేటులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేశంలో నెంబర్ వన్ స్థానంలో వచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తప్పితే మరొకటి కాదు. మరి అట్లాగే చూసుకుంటా ఉంటే దేశంలో ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగ రేటు అధికంగా ఉందని డెబ్బై మూడు శాతం మంది పట్టభద్రులు ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులుగా మిగిలిపోయారు. పరిశ్రమల ద్వారా, పెట్టుబడుల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను, జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరికి ఇస్తాను, మెగా డిఎస్సీ నిర్వహిస్తాను, రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేస్తానన్న ముఖ్యమంత్రి ఈ రోజు కూడా ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలు గాలి మాటలుగానే మిగిలిపోయాయి. జాబ్ క్యాలెండర్ అందరినీ దాక్షగానే మిగిలిపోయింది. కానీ ఈ రోజు చూసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్ని ఈ విధంగా గాలికి వదిలేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు గత నాలుగేళ్లలో అటు జాబులు రాగానివ్వండి, మత్తుకి గంజాయికి బానిసలు అయిపోయి కానివ్వండి, ఇరవై ఒకటి వేల ఐదు వందల మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేస్తున్నారని చెప్పి పార్లమెంట్ సాక్షిగా వాళ్ళ మంత్రులు చెప్తున్నారు. అట్లాగే గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ముప్పై లక్ష ముప్పై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షణ ఎంఓయూలు కుదుర్చుకొని పదిహేను లక్షల పెట్టుబడులు ఆకర్షించి లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి అలాగే ఐదు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు శ్రీకారం చుడితే ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి కొట్టాడు. అందుకు నిరసనగా ఈ రాష్ట్రంలో ఏదైతే నిరుద్యోగులు అనే వాళ్ళకి నేను అధికారంలోకి రాగానే నా ప్రభుత్వ పనుల్లో ఏదైతే వర్క్స్ ఉంటాయో వాటిల్లో కాంట్రాక్టులు కల్పిస్తాను, కాంట్రాక్టర్లుగా యువతను తీర్చిదిద్దుతున్నాడు. ఈ రోజు కూడా హామీ నేను గాలికి వదిలేశాడు. మరి అట్లాగే ప్రధానంగా చూసుకుంటే గ్రూప్ వన్ టూ అభ్యర్థుల వయోపరిమితి ఈ నాలుగేళ్ల కాలంలో ప్రభుత్వ
గుంటూరు జిల్లా తెనాలి భూమి హక్కుల యాజమాన్యం చట్టం రద్దుకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా ఈ రోజు తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెనాలి కోర్టు సముదాయాల వద్ద జరుగుతున్న దీక్షకు బీజేపీ మద్దతును తెలిపారు. దీనిలో భాగంగా పాటిబండ రామకృష్ణ రాష్ట్ర అధికార ప్రతినిధి మాట్లాడుతూ ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మీకు సపోర్టుగా మేము ఉంటామని తెలిపారు.
ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం భూ హక్కుల మీద తీసుకొచ్చిన చీకటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రజలందరి తరఫున నలభై రోజులుగా దీక్ష చేస్తున్న న్యాయవాదులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇటువంటి చీకటి చట్టాన్ని రద్దు చేసేదాకా ప్రజలందరూ కూడా కలిసి పోరాడాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున వీళ్ళు తీసుకునే ఏ నిర్ణయానికైనా మా మద్దతు ఉంటుందని, ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు వీరు చేసే పోరాటంలో మేమంతా తోడు ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.
తెనాలి బార్ అసోసియేషన్ తరఫున గత నలభై రోజుల నుంచి చేస్తున్నటువంటి ఉద్యమానికి సంఘీభావంగా వివిధ రాజకీయ రాజకీయ నాయకులు, అలాగే రాజకీయ పార్టీల తరఫున, ప్రజా సంఘాల తరఫున, రైతులు, పోస్టల్ ఎంప్లాయీస్, టీచర్స్ అసోసియేషను, ఇంకా చాలామంది ఈ కార్యక్రమానికి మద్దతు తెలపడానికి వచ్చేసి మా సంఘీభావం తెలిపారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ చట్టాన్ని, భూ యాజమాన్య హక్కు చట్టం ఇరవై ఏడు బై ఇరవై మూడును రద్దు చేసే వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అలాగే ప్రజల
గుంటూరు జిల్లా కొలిపర్ల జీవో కాపీలను అంగన్వాడీలు సిఐటి నాయకులు దగ్ధం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదురుగా ఏర్పాటు చేసిన దీక్ష శిబిరం నుంచి కొలిపర్ల బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి నల్ల బెలూన్లు ఎగరేసి జీవో కాపీలను దగ్ధం చేసిన అంగన్వాడీ సిఐటి నాయకులు.
అది కాదు, అది అలాగే పనిచేస్తున్నారు. అది కాదు, అప్పుడు జగన్ అది కాదు, అది అలాగే పనిచేస్తున్నారు. అది కాదు, అప్పుడు జగన్.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. G O number రెండుని, జీవో నెంబర్ రెండుని, జీవో నెంబర్ రెండుని, జీవో నెంబర్ రెండుని, జీవో నెంబర్ రెండుని, ఆహా రెండు, జీవో నెంబర్ రెండు.